నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం క్రౌన్ ఫర్నిచర్లోకి వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి ఫర్నిచర్ పైన మనకి ఫ్లాట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు అయితే ఆఫ్ అనేది దొరుకుతుందనమాట. ఈ new year and Sankranti festivals కోసం వచ్చినటువంటి ఆఫర్. మన ఫాలోవర్స్ ఎవరైనా ఫర్నిచర్ తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా తీసేసుకోండి. అలాగే గిఫ్ట్ కూపన్స్ కూడా ఉన్నాయి, లక్కీ డ్రాస్ కూడా ఉన్నాయి. సో మీకు డెఫినెట్గా బైక్స్ కానీ అలాగే ఐఫోన్స్ కూడా మీరైతే కనుక విన్ అవ్వ విన్ అవ్వచ్చు అనమాట. ప్రైస్ కూడా మీరు మార్కెట్తో కంపేర్ చేసుకోవచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే best price and customized and courier facility ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ట్రస్టెడ్ సర్వీస్ కూడా ఉంటుందండి. సో సార్ అయితే కనుక రేట్లు ఎలా ఉన్నాయి, ఎంతెంత ఆఫర్ నడుస్తుంది, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఒక్కసారి అయితే కనుక చెక్అవుట్ చేయండి. అయినా ఇంకేదైనా డౌట్ ఉన్నా వెళ్ళి విజిట్ చేయాలనుకున్నా కూడా డెఫినెట్గా వెళ్ళొచ్చు. డౌట్ ఉంటే కనుక డిస్ప్లే పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి క్లియర్ చేసుకోవచ్చు. ఇంక లేట్ ఎందుకు, చలో స్టార్ట్ చేద్దాం. ఎలా ఎలా ఉన్నాయి ఇక్కడ ఫర్నిచర్ రేట్లని.
So hello everyone, welcome to Crown Furniture అండి. మన Crown Furniture అడ్రస్ వచ్చేసి మనకు చందానగర్ గంగారాం బిసైడ్ హనుమాన్ టెంపుల్ కి మెయిన్ రోడ్ మీదే ఉంటుంది మనకు. మీరు గూగుల్ మ్యాప్ లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, లేకపోతే కింద డిస్క్రిప్షన్ లో మీకు లింక్స్ ఇచ్చేస్తాను, చూసుకోవచ్చు మీరు. గూగుల్ మ్యాప్ లింక్ ఉంటుంది మనకు, దాని క్లిక్ చేస్తే ప్రాపర్ టోటలీ మా స్టోర్ దాకా వచ్చేస్తాము. అండ్ మనకు క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఒక ఆఫర్ అనేది మేము ముందుకు తీసుకొచ్చాం. మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో కూడా సేల్ రన్ అవుతూనే ఉంటుంది మన దగ్గర. బట్ ఈసారి కూడా క్రిస్మస్ న్యూ ఇయర్ కొత్త సంవత్సరం వస్తుంది, చాలా మందికి అవసరం పడేలా కొత్త ఫర్నిచర్ కొనాలి, ఏదో ఒకటి వస్తువు కొనాలనుకుంటారు కదా, మన Crown Furniture రండి. Up to sixty five percent off ఉంది. అవి కాకుండా లక్కీ డ్రాలో మాత్రం పార్టిసిపేట్ మీరు చేసుకుంటే up to ten lakh worth gifts ఉన్నాయి. దాంట్లో four bikes, two laptops, two iPhones. ఇంకా అవి కాకుండా మనకు on every purchase bean bag కానీ సర్ప్రైజ్ గిఫ్ట్స్ కానీ ఇలాంటివి కూడా ఫ్రీ ఇస్తున్నాం అండి. అండ్ మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. త్రీ ఈఎంఐ పార్ట్నర్స్ ఉన్నారు, బజాజ్, క్రెడిట్ కార్డ్, ఐడిఎఫ్సి అండి. బజాజ్ లో జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంది. అండ్ మనకు ఈ ఆఫర్ ఓన్లీ తెలంగాణ వరకు కాకుండా వేరే స్టేట్ నుంచి ఎవరైతే చూస్తారో వాళ్ళు కూడా అప్లికబుల్ అవుతుంది, మీరు కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. మీకు డోర్ డెలివరీ కావాలా, ప్రాపర్ గా మేము పంపిస్తాం, ఏం డ్యామేజ్ లేకుండా అండి. అది కూడా మినిమం ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్. మార్కెట్ లెక్క twenty thousand twenty five thousand అలాంటిది కాదు. ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ ఉంటే ten twelve thousand rupees transportation అనేది తీసుకుంటాం. ప్రాపర్ మా టీం వస్తుంది, మీ ఇంట్లో పర్ఫెక్ట్ గా ఇన్స్టాలేషన్ అలాంటివి చేస్తామండి. ఏం డ్యామేజ్ లేకుండా పర్ఫెక్ట్ గా ఇంటికి పంపిస్తాము. అండ్ మనకు అంతేకాకుండా నా దగ్గర మన డిజైన్ నచ్చకపోయినా సరే, మీ దగ్గర మన డిజైన్ ఉన్నా అది ఫోటో పంపించినా కూడా సేమ్ యాజ్ it చేసి ఇస్తాను. మీకు కింద స్క్రీన్ పైన నంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ నంబర్స్ లో ఏదో నంబర్ కి కాల్ చేయండి. ఇలాంటి వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా, లేదంటే ఫోటోస్ షేర్ చేయమన్నా ఫోటోస్ కూడా షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియోలో నేను కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. అవి కాకుండా మీరు స్టోర్కి వచ్చి చూస్తే మాత్రం చాలా ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయి మనకు. స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకు three one one sofa fifteen thousand నుంచి స్టార్టింగ్ అవుతుంది. వుడెన్ లో ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది మనకు. అండ్ ఎల్ షేప్ సోఫా కూడా ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. నేను ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్ లో ఇది ఒక వెరైటీ చూపిస్తున్నా. కాంపాక్ట్ సైజ్ సోఫా వస్తుంది three one one. And handle లో గోల్డ్ కలర్ కప్స్ వచ్చాయి కదా, గోల్డ్ వద్దు మాకు, బ్లాక్ కావాలి, సిల్వర్ కావాలా, మీ ఇష్టం అండి, ఏది చెప్తే అది చేసి. కంఫర్ట్ కొంచెం సాఫ్ట్ ఉంది. స్ప్రింగ్ పాకెటెడ్ స్ప్రింగ్ అయితే లేదు, జిగ్జాగ్ స్ప్రింగ్, జర్మలిస్టిక్ బెల్ట్స్ వస్తాయి మనకు. డబుల్ జర్మలాస్టిక్ బెల్ట్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఫోమింగ్ ట్వంటీ ఎయిట్ డెన్సిటీది. హ్యాండిల్ లో చూసారు కదా, డిజైన్ చూసుకోండి, చాలా కంఫర్టబుల్ గా అనిపిస్తుంది అండి నాకైతే. త్రీ సీటర్ వన్ వన్ వస్తుంది. ఇదే డిజైన్ ఎల్ షేప్ లో కావాలంటే ఎల్ షేప్ వస్తుంది. ఇది చిన్న ఫ్యామిలీ కోసం అండి. చిన్న ఫ్యామిలీ, చింత లేని ఫ్యామిలీ ఉంటది కదా, వాళ్ళకి డెఫినెట్ గా సెట్ అవుతుంది మనకు. బ్యాచిలర్స్ లో, ఆఫీస్ లో, అలా రెస్టారెంట్స్ లో, ఇలాంటి ప్లేసెస్ లో ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. ఇది మనకు స్టోర్ ప్రైసింగ్ ఇది మనకు సిక్స్టీ ఉంది. Because ఈ ఫ్యాబ్రిక్ మిత్తల్ కంపెనీది ఉంది. Seven eighty rupees per meter fabric cost ఉంది కాబట్టి, అండ్ వర్క్మెన్షిప్ కూడా ఎక్కువ ఉంది దీంట్లో. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ మనం ఇస్తున్నాం twenty nine thousand triple nine కేనండి. దీంట్లో కావాల్సిన కలర్ సైజెస్ లో ప్రతి దాంట్లో కస్టమైజేషన్ చేసేస్తాం. అందరికి నచ్చేది మెరూన్ కలర్ చూసారు కదా, ఎంత మంచి వీడియోలో అయితే ఏ కలర్ కనిపిస్తుందో తెలియదు, బట్ మీరు పర్సనల్ గా వస్తే మాత్రం చాలా లైక్ చేస్తారు. అండ్ కంఫర్ట్ విషయంలో కూడా అబద్ధం చెప్పట్లేదు, కంఫర్ట్ కంఫర్ట్ కూడా చాలా లగ్జరీ కంఫర్ట్ అనేది ఉందండి మనకు. దీంట్లో డెప్త్ కానివ్వండి, డెప్త్ కూడా చూసుకోండి, చాలా ఎక్కువ డెప్త్ వచ్చింది మనకు. వాటర్ ఫాల్ బ్యాక్ ఉంది, రిలయన్స్ కంపెనీ రెక్రాన్ వస్తుంది. హ్యాండిల్ లో డిజైన్స్, కలర్స్ లో మన కస్టమైజేషన్ కావాలంటే కలర్స్. ఇది కొంచెం వెల్వెట్ లుక్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది మనకు, బట్ వెల్వెట్ ఉండదు, ఇది మైక్రో ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని. ఇక్కడ డైమండ్ స్టిచ్చింగ్ వచ్చింది, దీని లోపల ఫోమింగ్ క్విల్ట్ అయి ఉంది. అండ్ ఓవరాల్ లుక్ చూడండి మీకు, ఇదే ఎల్ షేప్ లో కావాలన్నా ఎల్ షేప్ లో వస్తుంది. Foaming complete three years replacement warranty అండి. ఎంత ఎత్తేసినా ఏం చేసినా ఏ మాత్రం ప్రాబ్లం, అంత స్ట్రాంగ్ ఉంటుంది. సైడ్స్ కి మార్షల్ కంపెనీ ప్లై వస్తుంది మనకు, లోపల సాలిడ్ ఫ్రేమింగ్ ఉంది. స్టోర్ ప్రైసింగ్ ఇది ఎయిటీ థౌసండ్ పెట్టాము, but after discount Christmas new year సందర్భంగా మీకోసం ఇస్తున్నా ఇది కేవలం thirty eight thousand triple nine కి. దీంతో పాటు up to ten thousand worth centre table free వస్తుంది, సేమ్ సోఫాకి మ్యాచింగ్. అండ్ కొంచెం వుడెన్ లో కావాలంటే వుడెన్ లో ఇది ఒక వెరైటీ ఉంది. ఫస్ట్ ఓవరాల్ లుక్ చూసుకుని వుడెన్ లో ఎట్లా కనిపిస్తుందో మనకు. కంప్లీట్ వాల్నట్ పాలిష్ వచ్చింది, brown walnut polish and design ఇది కంప్లీట్ టీకుడ్ లో వస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా టీకుడ్. వీడియోలో అంతా కనిపిస్తుందో లేదో, బట్ అంత డార్క్ పాలిష్ చేసిన తర్వాత కూడా లోపల ఉన్న గ్రెయిన్స్ మాత్రం కనిపిస్తున్నాయండి క్లియర్ గా. అండ్ ఇక్కడ సిట్టింగ్ కింద కూడా చూసుకోండి, కంప్లీట్ టీకుడ్ రీపర్స్ వచ్చాయి మనకు. ఇది వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మీరు వాటర్, టీ, కాఫీ ఏమైనా వేయండి, లోపల పీల్చుకోవద్దు మనకు, ఈజీగా వైప్ ఆఫ్ చేసుకోవచ్చు. పిల్లోస్ డిటాచబుల్ ఉన్నాయి అండ్ వాషబుల్. ఈ జిప్ మీద త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తున్నా, because ఇది ఎల్జీ కంపెనీ జిప్ ఉంది. ఎన్నిసార్లు ఓపెన్ చేసి క్లోజ్ చేసినా మాత్రం ఏ ప్రాబ్లం ఉండదండి మీకు. అండ్ లోపల ఫోమింగ్ కి three years warranty. Store pricing దీన్ని సెవెంటీ, because pure teak కూడా వస్తుంది, వుడ్ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి మీకోసం ఇస్తున్నా కేవలం ఎంత అనుకుంటున్నారు, only thirty four thousand triple nine కి వస్తుంది with three years warranty and customization. అలానే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకున్న up to ten lakh worth gifts ఉన్నాయి. ఇగోండి four high end models bikes వస్తున్నాయి, two iPhones latest series and two laptops ఉన్నాయి. ఇవి కాకుండా మీరు on every purchase gift gifts ఇస్తున్నాం. బీన్ బ్యాగ్ కానివ్వండి, గిఫ్ట్ హ్యాంపర్స్ కానీ, ఇలాంటి చాలా గిఫ్ట్స్ ఉన్నాయండి మన దగ్గర. సో ఆల్రెడీ ఆఫర్ రన్ అవుతుందండి, స్టార్ట్ అయిపోయింది. సో మిస్ చేసుకోకండి, Crown Furniture రండి. కొత్త సంవత్సరంతో పాటు కొత్త ఫర్నిచర్ కొనాలనుకుంటే ఇక్కడ రండి, మీకు కావాల్సింది మీకు దొరుకుతుంది. క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ చేయమని డెలివరీ టైం కూడా చెప్పేస్తాను మీకు. మైనర్ కస్టమైజేషన్ ఉంటే twenty to twenty five days, major customization ఉంటే thirty to thirty five days time తీసుకున్నాం. ఎందుకు ఇంత టైమా? మాకు సీజన్ మీకు కూడా తెలిసిందే. సో చాలా ఆర్డర్స్ ఉన్నాయి, సీజన్ కదా, సో ఆర్డర్స్ చాలా ఉండడం వల్ల కొంచెం టైం తీసుకుంటాం. ఎందుకంటే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అంత అమౌంట్ పెట్టినప్పుడు మీకు కూడా వర్త్ అనిపించాలి కదా. సో అందుకే టైం తీసుకుంటున్నాం. మార్కెట్ లెక్క కాదు, వన్ వీక్లో ఇస్తామండి, టెన్ డేస్లో ఇస్తాము, అది వన్ మంత్ టూ మంత్స్ దాకా పోతాం. మళ్ళీ మీరే పైసలు కట్టి మీరే ఫాలోఅప్ చేసుకోవాలి. ఆ ఇష్యూ రావద్దని ఇంత టైం అంటున్నాను. ఇవే కాకుండా నా దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ఒకసారి ఓవరాల్ వ్యూ ఇస్తాను, చూసుకోవచ్చు మీరు. వుడెన్ లో కానివ్వండి, వుడెన్ లో అయితే ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది మనకు సోఫా. అండ్ సోఫాస్ లో three plus one plus one sofa మనకు ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. L shape sofa twenty thousand నుంచి స్టార్ట్ అవుతుంది. సో మిస్ చేయకండి, Crown Furniture రండి. అండ్ మరింత డీటెయిల్స్ కోసం కింద స్క్రీన్ పైన కనిపించే నంబర్స్ మీద కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా చేసుకోవచ్చు, ఫొటోస్ షేర్ చేయమన్నా ఫొటోస్ కూడా షేర్ చేసుకోవచ్చు అండి. మీ దగ్గర ఏ డిజైన్ ఉన్నా నాకు పంపించండి, సేమ్ యాజ్ it is చేసి ఇస్తానండి. ఏ మాత్రం డిఫరెన్స్ లేకుండా కాపీ టు కాపీ రెప్లికా అనేది చేసి ఇస్తాం మేము. కంఫర్ట్ ఫోటోలో ఉన్న సోఫా అయితే తయారు చేసి ఇస్తాం, బట్ కంఫర్ట్ అనేది నా స్టోర్కి వచ్చి కంఫర్ట్ ఏది చెప్తే అది తయారు చేసి ఇస్తానండి. ఎందుకంటే నా ఫోటోలో నాకు కంఫర్ట్ అర్థం కాదు కాబట్టి మీరు రండి, ఏ సోఫాలో కూర్చొని మీరు ఏ కం ఏ కంఫర్ట్ నచ్చుతుందో ఆ కంఫర్ట్ చెప్పండి, అదే సేమ్ యాజ్ it is చేసి ఇస్తాను. సో ఓకేనండి, ఇప్పుడు డైనింగ్ టేబుల్ చూద్దాం. డైనింగ్ టేబుల్ లో ఇది ఒక వెరైటీ వస్తుంది. సిక్స్ బై త్రీ సైజ్ లో మార్బుల్ చూసుకోండి. ఇది పాండా మార్బుల్ అంటారండి. దీనికి మనకు చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, మీరు సెర్చ్ ఇంజిన్ లో సెర్చ్ చేసుకోవచ్చు. పాండా మార్బుల్ చాలా ఎక్స్పెన్సివ్ మార్బుల్ ఉంటుంది. అండ్ దీంట్లో కావాల్సిన colours, patterns five hundred plus designs ఉంటాయి. చైర్ చూసుకోవచ్చు, దీంట్లో hundred plus designs, pure teakwood chair, fabric లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కింద లెగ్స్ కూడా చూసుకోండి, చాలా హెవీ లెగ్స్ వచ్చాయి. అండ్ సేమ్ బేస్ లెగ్ కూడా చూసుకోండి, దాని లోపల గ్రెయిన్స్ కనిపిస్తున్నాయి బేస్ లో కూడా మనకు. దీంట్లో కలర్ పాలిష్ వేరేది కావాలి, పియు పాలిష్, డీకో పాలిష్ అలాంటి కావాలని వస్తుంది. చైర్ ఇది నచ్చలే, వేరే చైర్స్ ఏమైనా నచ్చినా అట్లా కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. Six by three size, six chairs, store pricing వచ్చేసి one ninety, after discount pricing only eighty thousand with three years warranty customization. ఇవే కాకుండా ఓవరాల్ వ్యూ చూసుకోండి. స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర four chair dining table fourteen thousand నుంచి స్టార్టింగ్ అవుతుంది. సిక్స్ చైర్స్ మనకు ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. Marble top, wooden top, Korean marble, Malaysian marble, China marble ఇలాంటి అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. సో డెఫినెట్ గా విజిట్ అవ్వండి మన దగ్గర. అండ్ మీకు కావాల్సింది ఏ సైజ్ లో మార్బల్స్ లో కూడా కస్టమైజేషన్ కావాలన్నా మార్బల్ లో కూడా కస్టమైజేషన్ ఇస్తా. ప్రతిదీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో మిస్ చేసుకోకండి, Crown Furniture కి రండి. లేదు స్క్రీన్ పైన కనిపించిన నంబర్స్ మీద కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను. మీరు ఈ మన తెలంగాణ వరకే కాకుండా ఈ ఆఫర్ వేరే స్టేట్ నుంచి ఎవరైతే చూస్తారో వాళ్ళు కూడా అప్లికబుల్ అవుతుంది. మీరు కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు లక్కీ డ్రాలో. ఆఫర్ ఏదైతే ఉందో మీరు ఇక్కడ ఏమైనా పర్చేజ్ చేస్తే మీ ఇంటికి పంపించే బాధ్యత మాది. అది కూడా మినిమం ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్ తీసుకోండి. ఇది ఒక డైనింగ్ టేబుల్ ఉంది ఫోర్ బై త్రీ సైజ్ లో. అండ్ చైర్ డిజైన్ చూసుకోండి, కంప్లీట్ మార్బల్ లుక్ వస్తుంది, బట్ కంప్లీట్ టీ కూడా ఉంది. ఇక్కడ చూసారు కదా, the base లో కూడా మనకు సేమ్ మార్బుల్ లుక్ వచ్చిందండి. ఫోర్ బై త్రీ సైజ్ తో వస్తుంది, ఫోర్ చైర్స్. ఫోర్ ప్రైసింగ్ వచ్చేసి forty two thousand, but after discount మీకోసం ఇస్తున్నా. ఎంత అనుకుంటున్నారు? కేవలం ట్వంటీ టూ థౌసండ్ కి with three years warranty customization. And దీంట్లో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి చూసారు కదా. సో మిస్ చేయకండి, Crown Furniture కి రండి. అలానే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకోండి. Up to ten lakh worth gifts ఉన్నాయి లక్కీ డ్రాలో. అండ్ మనకు లక్కీ డ్రాలో ఎవరైతే విన్ అవుతారో four bikes, two laptops, two iPhones ఉన్నాయి దాంట్లో. ఆ ఎయిట్ ప్రైజెస్ లో ఏదో ఒకటి మీది కావచ్చు, లేకపోతే on every purchase bean bag, surprise gifts ఇలాంటి ఐటమ్ ప్రొడక్ట్స్ ఫ్రీగా ఇస్తున్నామండి. సో మిస్ చేయకండి, Crown Furniture కి రండి. కొత్త సంవత్సరంతో పాటు కొత్త ఫర్నిచర్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఇక్కడైతే చాలా ఇక్కడైతే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకు. గిఫ్ట్స్ ఉన్నాయి, లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి బైక్స్ కానీ ఫోన్స్ కానీ గెలుచుకునే అవకాశం ఉంది కాబట్టి మిస్ చేసుకోకండి.
సో ఓకేనండి, ఇప్పుడు సోఫాస్ డైనింగ్స్ అన్ని చూసాం. నా బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. కాట్ చూస్తున్నాం అండి. కాట్ లో ఇది ఒక వెరైటీ ఉంది. కంప్లీట్ కింగ్ సైజ్ కాట్ ఉందండి. గోల్డ్ కలర్ స్ట్రైప్స్ వచ్చాయి. గోల్డ్ కాకుండా రోజ్ గోల్డ్ కావాలి, బ్లాక్ సిల్వర్ కావాలన్నా వస్తుంది. హెడ్ బోర్డ్ ఫుట్ బోర్డ్ చూసుకోండి, పిస్తా గ్రీన్ కలర్ లో మనకు లెదర్ అనేది వస్తుంది. ఆర్టిఫిషియల్ లెదర్ ఉంది. ఫ్యాబ్రిక్ లో కావాలంటే ఫ్యాబ్రిక్ లో వస్తుంది. హెడ్ బోర్డ్ డిజైన్స్ ఇలాంటి కాట్స్ టైప్ ఇలాంటి డిజైన్స్ మనకు ఫుల్ ఫ్యాబ్రిక్ కాట్స్ మన దగ్గర థౌసండ్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి మ్యాజిక్ చూపిస్తే ఇక్కడ చూసుకోవచ్చు. ఓన్లీ నేను టచ్ చేసే చాలండి, ఆటోమేటిక్ పైకి లిఫ్ట్ అవుతుంది మనకు. ఇది కొంచెం ప్రాపర్ ఇన్స్టాలేషన్ లేదు కాబట్టి ఇది ఇష్యూ ఉంది. బట్ ఇది హైడ్రాలిక్ కాబట్టి ఈజీగా ఓపెన్ అవుతుంది మనకు. హాఫ్ హైడ్రాలిక్ ఉంది. ఒకవేళ ఫుల్ హైడ్రాలిక్ కావాలన్నా ఫుల్ హైడ్రాలిక్ కూడా వచ్చేస్తుంది దీంట్లో. స్టోర్ ప్రైజింగ్ ఇది సెవెంటీ ఉంది without mattress with storage. But after discount మీకోసం ఓన్లీ ఫార్టీ థౌసండ్ కి ఇస్తాయి. అండ్ ఇది ప్రాపర్ గా మనకు ఫిట్టెడ్ అయి ఉంది. ఇది దీనిలో కూడా హాఫ్ హైడ్రాలిక్ ఉంది. ఇక్కడ చూపిస్తా చూసుకోవచ్చు. ఓన్లీ టూ ఫింగర్స్ ఇట్లా లిఫ్ట్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఆటోమేటిక్ లిఫ్ట్ అయిపోతుంది. ఇది ప్రాపర్ ఫిట్టింగ్ అయింది, అది ఫిట్టింగ్ కాలేదు మనకు. కింగ్ సైజ్ ఇది కూడా హైడ్రాలిక్. ఈ డిజైన్ వచ్చితే మనకు ఇది కూడా మనకు సేమ్ ఫార్టీ థౌసండ్ కి వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయండి, ఇక్కడ చూస్తూ ఉండండి. ఇక్కడ షీషా వుడ్ లో ఉంది డిజైన్ చూడండి. ఇక్కడ హెడ్ బోర్డ్ ఫుట్ బోర్డ్ లో కంప్లీట్ హ్యాండ్ వర్కింగ్ ఉంటుంది. దీనిలో మనం కస్టమైజేషన్ చేసుకుంటే మాత్రం forty five fifty days time తీసుకుంటాం. ప్యూర్ షీషా వుడ్ లో బ్యాక్ సైడ్ లాక్ సిస్టమ్ వచ్చింది మనకు. కీ హోల్స్ వచ్చాయి, దాని లోపల కీ లాక్ అన్లాక్ చేసుకోవచ్చు. స్టోర్ ప్రైజింగ్ ఇది one lakh thirty thousand, but after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ సెవెంటీ థౌసండ్ కి అండి. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కాట్ కావాలంటే ఇది ఒకటి fabric cot. Next fabric cot కావాలంటే ఇది ఒక ఫ్యాబ్రిక్ కాట్ ఉంది చూసుకోవచ్చు. ఇది కూడా మనకు టర్కైజ్ గ్రీన్ కలర్ లో వచ్చింది. లుక్ చూసుకోండి. దీనిలో చెప్పాను కదా థౌసండ్ ప్లస్ కలర్స్ ఉంటాయి మనకు. Head board foot board design చూడండి. మాన్యువల్ స్టోరేజ్ వస్తుంది, టూ డ్రావర్స్ టూ లిఫ్టింగ్స్ వస్తాయి. King size without mattress with storage. Store pricing వచ్చేసి sixty five, after discount pricing మనం ఇస్తున్నాం కేవలం ఎంత అనుకుంటున్నారు, ఓన్లీ థర్టీ ఎయిట్ థౌసండ్ కేనండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇగోండి ఇట్లాంటివి ఉన్నాయి. ఇట్లా టూ కాంబినేషన్ లో కావాలంటే వుడెన్ ప్లస్ అట్లాంటి కావాలంటే అవి కూడా ఉన్నాయి మన దగ్గర. అండ్ ఇది ఒక కాట్ ఉంది, జస్ట్ ఇంతకు ముందే వచ్చింది. క్వీన్ సైజ్ కాట్. ఇక్కడ కూడా స్టోరేజ్, ఇక్కడ బెడ్ లైట్ వస్తుంది. చాలా స్ట్రాంగ్ అండి. ఎంతైనా గట్టిగా ఓపెన్ చేయండి, క్లోజ్ చేయండి, ఏ మాత్రం ప్రాబ్లం ఉంటుంది అంటే ప్లై కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది మనకు. పిల్లలు ఉన్నారు, దుంకినా చేసినా ఏ మాత్రం ప్రాబ్లం ఉండదు. Complete three years replacement warranty ఇస్తున్నా. స్టోర్ ప్రైజింగ్ ఇది forty eight after discount pricing without mattress without storage. But after discount bumper offer ఇస్తున్నది. సేమ్ కాట్ తీసుకెళ్ళిపోయిన రేపు డెలివరీ కావాలని ఇచ్చేస్తాను. Same as it is cost delivery అయిపోతుంది. ఓన్లీ ట్వంటీ థౌసండ్ అండి. అవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోకండి. క్రౌన్ ఫర్నిచర్ కి రండి. ఆఫీస్ ఫర్నిచర్ కావాలంటే ఆఫీస్ ఫర్నిచర్ లో కూడా మన దగ్గర ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర office tables only three thousand five hundred నుంచి స్టార్టింగ్ అవుతున్నాయి. చైర్స్ కావాలా, executive chairs, boss chairs, visitor chairs, gaming chairs అవి కూడా టూ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అవుతున్నాయి. చాలా స్ట్రాంగ్ ఉంటాయి. దీంట్లో కస్టమైజేషన్ వచ్చేస్తుంది మనకు. Cot starting price queen size fourteen thousand నుంచి ఉంది. కింగ్ సైజ్ కాట్ మన దగ్గర సెవెంటీన్ థౌసండ్ నుంచి వస్తుంది. అవి కాకుండా మీ దగ్గర డిజైన్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా సేమ్ యాజ్ it is చేసి ఇస్తాను. అండ్ కస్టమైజేషన్ కావాలన్నా చేసి ఇస్తాను. మీ దగ్గర ఏమైనా డిజైన్ ఉన్నా పంపియండి. లేదంటే divan cum beds, divan three by six, four by six, six by six cot, కొన్ని ఆర్ సైజెస్ కాట్స్ కావాలన్నా కూడా చేసి ఇస్తానండి. సో మిస్ చేసుకోకుండా Crown Furniture రండి. అలానే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకోండి. Up to ten lakh worth gifts ఉన్నాయండి మనకు. దాంట్లో four bikes, two laptops, two iPhones ఉన్నాయి. అవి కాకుండా on every purchase bean bag కానీ సర్ప్రైజ్ గిఫ్ట్స్ కానీ ఇలాంటి ఫ్రీ ఇస్తున్నాము. మన చందానగర్ బ్రాంచ్ లో ఈ ఆఫర్ రన్ అవుతుంది. రెండు బ్రాంచెస్ ఉన్నాయి మనకు హైదరాబాద్ లో. మీకు పాన్ ఇండియా డెలివరీ కావాలన్నా ఇస్తాము, ఈఎంఐ ఫెసిలిటీ కావాలన్నా కూడా ఇస్తాము. సో.
సో వ్యూవర్ చూసారు కదా, ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మన Crown Furniture అవైలబుల్ ఉంటాయి. మనకు టూ బ్రాంచెస్ ఉన్నాయండి. లేదు అయినా కానీ మీకు నచ్చకపోయినా సరే మీ దగ్గర ఉన్న డిజైన్ ఉన్న పంపియండి, సేమ్ యాజ్ it is చేసి ఇస్తానని నేను కొన్ని పాయింట్స్ చెప్పాను కదా. మనకు మైనర్ కస్టమైజేషన్ ఉంటే twenty to twenty five days time తీసుకుంటా, ఒకవేళ మేజర్ కస్టమైజేషన్ ఉంటే మాత్రం thirty to thirty five days time తీసుకుంటాను. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ తో మీ ముందుకు వస్తూ ఉంటానండి ఎవ్రీ టైం. మనకు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కింద డిస్క్రిప్షన్ లో మీరు చెక్ చేస్తే మా ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఇన్స్టా పేజ్ ఉంది, ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది. అండ్ మాకు ఇన్స్టాగ్రామ్ లో ఎవరైతే ఫాలో అయ్యి వస్తారో ఏదైతే వీడియోలో ప్రైజెస్ చెప్తున్నానో దానికన్నా తగ్గించి ప్రైజెస్ ఇస్తానండి. సో మిస్ చేయకండి, Crown Furniture వచ్చేసేయండి. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో, అంతవరకు బాయ్.